మానవజాతి వినాశన కళ మరియు విజ్ఞాన శాస్త్రంలో ప్రతిభను సాధించింది. మేము యుద్ధం చేస్తాం, మేము ద్వేషిస్తాం, మన అందమైన భూమిని నాశనం చేస్తాము మరియు దేవుడు మనకిచ్చిన వాటన్నింటినీ నాశనం చేస్తాము. నిరాశలో మనిషి చెడుతో పోరాడటానికి సమీకరిస్తాడు. కానీ చెడు నరికివేయబడిన ప్రతి ఒక్కరికి రెండు తలలు పెరుగుతుంది. ఈ క్రూరమైన దాడిని ఛేదించగలిగేది ఒక్కటే. ఇది సృష్టి పట్ల సృష్టికర్త ప్రేమ యొక్క ఇతిహాసం. బైబిల్ చెబుతుంది, నీతిమంతులు ఎవరూ లేరు, ఎవరూ లేరు. మనందరం నరకానికి అర్హులం. కానీ దేవుడు కోరుకునేది ఇది కాదు. అందుకే యేసుక్రీస్తును ఈ లోకానికి పంపారు. యేసుక్రీస్తు శిలువపై మా పాపాల కోసం మరణించారు, మృతులలో నుండి లేచారు మరియు ఇప్పుడు చేతులు తెరిచి ఇలా అన్నారు, నా దగ్గరకు వచ్చేవాడు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తిరస్కరించను. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా వెబ్సైట్ www.wdlm.at ని సందర్శించండి లేదా contact kontact@wdlm.at ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.